omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, కోటిలో ఒక్కరికి మాత్రమే కలిగే కుబేరయోగం ఈరోజు నా బిడ్డకు దక్కింది. నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి మాటలు వెంటనే విను తల్లి, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఇంకా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు తెచ్చే ఆ మంచి వార్త ఏంటో ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకు ధనం అందే సమయం ఆసన్నమైంది. ఈ విషయం నేను నీకు చెప్పడానికి ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చి కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నాను. కానీ ఈరోజు ఎలా అయినా సరే నీతో మాట్లాడే తీరుతాను. నీకు కావలసిన సందేశాలన్నీ నీకు చెప్పే వెళ్తాను బిడ్డా. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు కుబేరకాలం మొదలైంది తల్లి. ఇది ఒక్కరికి ఇద్దరికి కాదమ్మా, కోటిలో ఒక్కరికి మాత్రమే కలిగే కుబేరయోగం ఈరోజు నా బిడ్డకు వచ్చింది. ఇక నీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు తల్లి. నువ్వు వినాలి అని అనుకుంటున్న వార్తలన్నీ వినేలా చేస్తాను. నువ్వు చేయాలి అని అనుకుంటున్న పనులన్నీ చేస్తావు. నేను నీకోసం తెచ్చిన సాయి మాటలు శ్రద్ధగా విను తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకు. ముందు నువ్వు నీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి, నిన్ను ఆనందపరచడానికి నేను ప్రతిరోజు నీకు ఎన్నో నా సందేశాలు పంపుతూనే ఉన్నాను. కానీ వాటిని నువ్వు కొద్దిగా గమనించు తల్లి. ఎందుకు నువ్వు అసలు గమనించడం లేదు చెప్పు? గమనిస్తేనే కదా నేను నీకు ఏం చేశానో తెలుస్తుంది. ఒక్క విషయం చెప్పనా? నా బిడ్డల హృదయమే నాకు పెద్ద ఆలయం. మీ ఆనందమే నా ఆనందం తల్లి. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ప్రతిరోజు బాబా బాబా అని అంటూ నీ భారమంతా నాపై వేశావు. సరే, ఇక అన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు నాపై చూపే భక్తికి ప్రేమకు నేను లొంగిపోయున్నాను తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానని తెలుసుకో. నీ ప్రతి సమస్య నేను నెరవేరుస్తాను, తీరుస్తాను. ఒకవేళ అలా కాకుండా నేను మీతో లేనని, మీ కోరిక తీర్చడం లేదనే నమ్మకం మీలో లేకపోతే దాని అర్థం ఏంటో తెలుసా అమ్మా? మీరు ఏదో మాయలో చిక్కుకున్నారని అర్థం. భయపడకు, ఆ మాయను నేను తొలగిస్తాను కదా. నీకు తోడుగా నేనున్నంత వరకు ఏ దుష్టశక్తి నిన్ను ఏం చేయలేదు బిడ్డా. అసలు నేను లేకుండా నువ్వెలా ఉంటావు చెప్పు? నేను నీ వెంటే ఉంటూ నీకు వచ్చే ఆపదలను తెలుసుకొని వాటి నుంచి నిన్ను రక్షిస్తూ ఉంటాను బిడ్డా. కానీ ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నీకు పెద్ద ఆపద రాపోతుంటే నేను దాని నుంచి రక్షించి ఒక చిన్నది ఏదో నీకు తగిలేలా చేస్తాను. అది కూడా మీరు నాకు లేకుండా చేయొచ్చు కదా బాబా అని అడుగుతున్నావా? ఎలా తల్లి, కర్మ ఫలితాలను ఎలా మాయం చేయగలమో చెప్పు. వాటిల్ని తగ్గించడానికే కదా నీకు పెద్ద శిక్ష వేయకుండా చిన్న శిక్షను వేసి కొద్దిగా బాధపడేలా చేస్తున్నాను. దాన్ని కూడా నువ్వు అపార్థం చేసుకుంటే ఎలా తల్లి చెప్పు. నీ కోరిక తీరడం కొంచెం ఆలస్యమైందంటే దాని వెనక ఏదో ఒక బలమై బలమైన కారణం ఉంది అని అర్థం. ఆ విషయం మీకు తెలియక నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉండకు తల్లి. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను, కానీ కొద్దిగా సమయం పడుతుంది. అంతకన్నా ముందుగా నేను నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలమ్మా. ఎందుకంటే నువ్వు నీ మనసులో నాకు గొప్ప స్థానం ఇచ్చినందుకు. ఈ కలియుగంలో అందరూ డబ్బు కోసం పరిగెడుతూ భక్తిని, భగవంతుణ్ణి మర్చిపోతూ అనవసరమైన వాటిపై వ్యామోహం పెంచుకుంటున్నారు. అలాంటి సందర్భంలో అలాంటి మనుషుల మధ్య ఉన్న నువ్వు కూడా నన్ను దైవంగా భావిస్తూ నీ మనసులో నాకు మంచి స్థానాన్ని ఇచ్చావు. ఇలా నువ్వు చేస్తున్నందువల్ల నాకు ఎంతో ఆనందంగా ఉండు బిడ్డా. ఇలా నువ్వు చేయడం వల్ల నీ జీవితాన్ని నేను మారుస్తాను. నువ్వు నేను చెప్పే దారిలో నడుస్తూ ఉండు బిడ్డా, తప్పకుండా నీ జీవితం అందంగా మారుతుంది. మీకు అని రాసిపెట్టి ఉన్నది ఎక్కడ ఉన్నా సరే నిన్ను చేరుతుంది బిడ్డా. అది వస్తువైనా, మనిషి అయినా, ప్రేమైనా, బంధమైనా ఏదైనా సరే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా వచ్చేలా నేను చేస్తాను కదా. ఇక నీకు కుబేరయోగం పట్టింది తల్లి, దాన్ని ఎవరూ మార్చలేరు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీకు రావాల్సినవన్నీ నీకు చేరబోతున్నాయని తెలిపే సందేశాలు నీకు అందిస్తూనే ఉంటాను. కొద్దిగా వాటిని గమనించు బిడ్డా, మంచిగా ఆలోచించు, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.